అందరికీ హాయ్ అండి. నిన్న సాయంత్రం రోజు వీడియో అన్నమాట. పెళ్లి పిల్లని చేస్తున్నారు, అందుకని వచ్చేసామంట. కూరాలు పట్టడం కూడా అంటారండి. ఇంక అందుకని నేనైతే ఐదింటికల్లా వచ్చేసానండి. వాళ్ళంతా రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంకా రాగానే అయితే పసుపు బొట్టు పెట్టేసి గాజులు అయితే ఇచ్చేసారనమాట. చేతి నిండా గాజులు లేవు అనుకుంటున్నా, గాజులు అయితే వచ్చేసినాయి. గాజులు చూసారా ఎన్ని గాజులు, అన్ని గ్రీన్ కలర్ అనమాట. గ్రీనే బాగా ఇస్తారంట, రెడ్ కూడా ఇస్తారు, కానీ గ్రీన్ అయితే ఎక్కువ వచ్చేసినాయి అనమాట. గాజులు వేసుకున్నాక అమ్మాయిని అయితే చూసేసేయండి మీరు. ఇంకా పెళ్లి పిల్లని చేయాలని ఇలా ఫస్ట్ అయితే లంగా ఓణి అయితే కట్టేశారు. తర్వాత అయితే చీర పెట్టేశారండి. ఇక్కడైతే పెళ్లి కూతురు లెక్క రెడీ చేస్తున్నారనమాట. పాతకాలంలో సున్నంతోటి అట్లా పెట్టేటోళ్ళు, సున్నము చిలకాలు ఉంటాయి కదండి, తెల్ల చిలకాలు, అట్లా పెట్టేటోళ్ళు. నాకైతే మస్తు నచ్చింది. పెళ్లి కూతురునైతే రెడీ అయినాక చూడండి కొన్ని వీడియోస్ మీకోసం, ఫొటోస్ సారీ ఫొటోస్ అయితే కొన్ని మీకోసము. చాలా బాగుంది చీర అయితే, నాకైతే ఫుల్ నచ్చేసింది అనమాట. ఇక్కడ అంత ఫంక్షన్ అయిపోయినాక ఇంకా అన్నం తిని పదిన్నర అయిపోయిందండి. అన్నం తినేసి ఇంకా బయలుదేరామండి. నచ్చితే ఒక లైక్, ఫుల్ వీడియో.